కర్ణాటక సరిహద్దును పంచుకునే ప్రాంతంలో ఉన్న వికారాబాద్ జిల్లా రాష్ట్రంలోని మిగతా జిల్లాలతో పోల్చితే అభివృద్ధిలో కొంత వెనుకబడి ఉంది. అయితే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి పనులతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా వేగం పుంజుకున్నాయి. ఈ నేపథ్యంలో వికారాబాద్ జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా రౌండప్ చూద్దాం.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలపై పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సైతం అవగాహన కల్పించే లక్ష్యంతో నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వికారాబాద్ జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. జిల్లాలోని తాండూరు, పరిగి, వికారాబాద్, కొడంగల్ ప్రాంతాలతో పాటు మారుమూల గ్రామాలకు సైతం బ్యాంక్ అధికారులు, ప్రభుత్వ అధికారులు వెళ్లి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై అవగాహన కల్పించారు. పథకాల ప్రయోజనాలను ఎలా పొందాలో ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రజలకు వివరించారు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే లక్ష్యంతో రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారంటీలతో కూడిన అభయహస్తాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో తాండూరు, వికారాబాద్, కొడంగల్, పరిగి నియోజకవర్గాల్లోని 565 గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టారు. గత నెల 28వ తేదీ నుంచి ఈ నెల 6వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా ఇప్పటివరకు 2,43,670 దరఖాస్తులు వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. ప్రజలకిచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే తమ ముఖ్య ఉద్దేశమని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ తెలిపారు. వికారాబాద్ స్థానిక ఎమ్మెల్యే, శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ ఇటీవల వికారాబాద్ జిల్లా కేంద్రంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజాపాలనలో పాల్గొని ప్రసంగించారు. 3,000 కోట్ల రూపాయల నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా వికారాబాద్ నియోజకవర్గంలోని కోటపల్లి ప్రాజెక్టులో బోటింగ్ను తిరిగి ప్రారంభించారు. పర్యాటక ప్రాంతాలను మరింతగా అభివృద్ధి పరుస్తామని, పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి పరచడం వల్ల నిరుద్యోగ సమస్య తగ్గుతుందని, యువతకు ఉపాధి లభిస్తుందన్నారు. గిరిజన తెగల జీవితాలను అన్ని విధాలా మెరుగుపరిచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పీఎం జన్మన్ పథకాన్ని ప్రవేశపెట్టడంతో వికారాబాద్ జిల్లాలో పెద్దెముల్ మండలం చైతన్యనగర్ గ్రామంలో నివసిస్తున్న గిరిజన తెగల కోసం పీఎం జన్మన్ పథకంపై జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ప్రత్యేకంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రతి గిరిజన కుటుంబం పీఎం జన్మన్ పథకాన్ని వినియోగించుకుని తమకు కావాల్సిన మౌలిక సదుపాయాల్ని పొందాలని ప్రజలకు సూచించారు. గిరిజన కుటుంబాలకు కావాల్సిన నీటి వసతి, మౌలిక వసతులు, ఆధార్ తదితర వాటితో పాటు అన్ని పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ నెల 22వ తేదీన అయోధ్య రామమందిరంలో రాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రతిష్టాపన కార్యక్రమానికి రాని వారి కోసం అయోధ్య రామమందిర్ ట్రస్ట్ దేశవ్యాప్తంగా రాముని అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇందులో భాగంగా వికారాబాద్ జిల్లాలో విశ్వ హిందూ పరిషత్ కేంద్రంగా జిల్లాలోని ప్రతి గ్రామంలో, మున్సిపాలిటీల్లో రాముని అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని శోభాయాత్రగా తీసుకువెళ్లి ఇంటింటికి పంపిణీ చేశారు. ముస్లింలు అతి పవిత్రంగా భావించే అల్లా ప్రవచనాలను తెలియజేసేందుకు వికారాబాద్ జిల్లాలోని పరిగి మున్సిపల్ పరిధిలో గల న్యాయమత్ నగర్లో 200 ఎకరాల్లో తబ్లిసీ జమాతే ఇస్తమా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం ఈ నెల 6, 7, 8 తేదీల్లో భారీ ఎత్తున చేపట్టారు. ఇందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. మిషన్ భగీరథ నీళ్లతో పాటు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేశారు. మరోవైపు ప్రభుత్వ పరంగా 2 కోట్ల రూపాయలు ఈ సభకు కేటాయించినట్లుగా స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో అభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఇటీవల కొడంగల్ మున్సిపల్ పరిధిలో చేపట్టే పలు అభివృద్ధి పనుల కోసం స్థలాల ఎంపికను జిల్లా collector Narayana Reddy, CDMA director Harichandana, వాణిజ్య పనుల శాఖ కార్యదర్శి శ్రీదేవి పరిశీలించారు. ఈ క్రమంలో మౌలిక సదుపాయాలైన సీసీ రోడ్లు, వీధి దీపాలు, పార్కులు వంటి వాటి కోసం అధికారులతో కలిసి స్థలాలను పరిశీలించారు.